కోవూరు మండలం సీతారామపురంలో నూతనంగా నిర్మించిన సీత లక్ష్మణ హనుమ సమేత కోదండ రామస్వామి దేవస్థానంలో మహాకుంభాభిషేక ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో భాగంగా పలు కార్యక్రమాలు నిర్వహించారు. కోవూరు మండలం వేగూరు పంచాయతీలోని సీతారామపురంలో నూతనంగా నిర్మించిన కోదండరామస్వామి ఆలయంలో సోమవారం మహాకుంభాభిషేక ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఆధ్వర్యంలో ఆలయాన్ని నూతనంగా నిర్మించగా అర్చకులు నూతన శిలాబింబ ప్రతిష్ట, ఆలయ విమాన కలశ ప్రతిష్ట, మహాకుంభాభిషేక ఉత్సవాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ayodhya లో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ నాడే ఇక్కడ కూడా విగ్రహ ప్రతిష్ఠ జరుపుకోవడం ఆనందంగా ఉందని ఈ సందర్భంగా నిర్వాహకులు పేర్కొన్నారు.
ayodhya లో శ్రీ బాలరాముడు ప్రతిష్ఠ చేసేటటువంటి ముహూర్తానికి నెల్లూరు జిల్లా కోవూరు మండలం వేగూరు పంచాయతీలోని సీతారామపురం పేరుకు తగ్గట్లుగానే ఈ గ్రామం పేరు సీతారామపురం కావడంతో ఈరోజు ayodhya ముహూర్తానికి శ్రీ సీతారామ లక్ష్మణ హనుమత్ విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠ చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కుంభాభిషేకానికి మరియు అన్నప్రసాదాలకి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యులు, శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు టీటీడీ మెంబర్, వీరి సహాయ సహకారాలతో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా విగ్రహాలను ధర్మసింధు ఆధ్యాత్మిక సేవా సమితి పర్యవేక్షణలో బాలా త్రిపుర సుందరీదేవి అనుగ్రహంతో ఆళ్లగడ్డ నుంచి ప్రత్యేకంగా తయారు చేయించి ఇక్కడికి తరలించి ఈరోజు ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఈ ఆలయ ధర్మకర్తలైనటువంటి శరత్ కుమార్ రెడ్డి గారు, విజయభరత్ గారు మరియు ఆలయ కమిటీ సభ్యులు, సీతారాంపురం గ్రామ ప్రజలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ayodhya ముహూర్తం కావడంతో ఇంటింటి నుంచి అందరూ తరలి వచ్చి ఈ కార్యక్రమంలో గత 3 రోజుల నుంచి ప్రతిష్టా కార్యక్రమాల్ని ఎంతో వైభవంగా నిర్వహించుకుంటూ ఉన్నారు.